కొడాలి నాని రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వరుసగా గుడివాడ నియోజకవర్గం నుండి గెలుస్తూ వస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయనకు ఓటమి ఎదురైంది. మాజీ మంత్రి గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నానికి ఊహించని ట్విస్ట్ ఇచ్చింది చంద్రబాబు సర్కార్. ఇప్పటి వరకు కొడాలి నాని నివాసం దగ్గర ఉన్న భద్రతా సిబ్బందితో పాటు ఆయన వ్యక్తిగత భద్రతా సిబ్బందిని తొలగించేశారు. ఈ మేరకు అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇవాల్టి వరకు కొడాలి నాని నివాసం దగ్గర ఆయనకు వ్యక్తిగత భద్రత ఉన్న సిబ్బంది వెనక్కి రానున్నారు. అయితే చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే సాధారణంగా ప్రభుత్వాలు మారిన సమయంలో మాజీ మంత్రులకు భద్రతను ఉపసంహరిస్తూ ఉంటారని చెప్పుకొస్తున్నారు. అనుకున్నదే జరిగినట్టుంది. అయితే ఇటీవలే కొడాలి నాని నివాసం దగ్గర తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిరసనకు దిగారు. కోడిగుడ్లతో దాడి చేయగా పోలీసులు అడ్డుకున్నారు. ఇలాంటి సమయంలో భద్రతను ఉపసంహరించడంపై చర్చ జరుగుతోంది. కొడాలి నాని గుడివాడ నియోజకవర్గంలో తిరుగులేని నేతగా ఉన్నారు. రెండు వేల నాలుగు నుంచి వరుసగా గెలుస్తూ వస్తున్నారు. కొడాలి నాని తెలుగుదేశం పార్టీలో చేరి రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల నాలుగులో గుడివాడ నుంచి పోటీ చేసి అసెంబ్లీలో అడుగుపెట్టారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో మరోసారి tdp గెలిచారు. అయితే వైఎస్ఆర్సీపీ ఆవిర్భావంతో ఆయన పార్టీలోకి వెళ్లారు. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేసి గుడివాడ నుంచి మూడోసారి విజయం సాధించారు. అయితే పార్టీ అధికారంలోకి రాలేదు. కొడాలి నాని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మళ్లీ గుడివాడ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. వరుసగా నాలుగు సార్లు గెలవడంతో ys jagan ఆయనను మంత్రి పదవి ఇచ్చి అప్పగించారు. పౌర సరఫరాల శాఖ బాధ్యతల్ని కూడా ఇచ్చారు. అయితే రెండున్నరేళ్ల తరువాత కొడాలి నాని మంత్రి పదవి నుంచి బయటకు వచ్చేశారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఐదోసారి గుడివాడ నుంచి పోటీ చేసిన కొడాలి నాని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెనిగండ్ల రాము చేతిలో యాభై మూడు వేలకు పైగా ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఇప్పుడు ప్రస్తుతం ఆయనకున్న భద్రతను ఉపసంహరించుకున్నారు.